ఈరోజు ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న రైతు వ్యతిరేక విధానాలను కొనసాగిస్తున్న ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రా కదిలిరా అనే ప్రోగ్రాం ఒకటి పెట్టడం జరిగింది. ఈరోజు నిజంగా ఓ పక్క చూస్తే రైతులకు సరైన గిట్టుబాటు ధర లేదు. వర్షాభావ పరిస్థితుల్లో కనీసం రైతులకు చేసే సహాయం కూడా చేయలేకపోతుంటారు. ఇన్పుట్ సబ్సిడీ కానీ క్రాప్ ఇన్సూరెన్సులు ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల్లో ఆ ఊసెత్తుకున్న పరిస్థితులే లేవు. వ్యవసాయం కేవలం రైతులకు అందరికీ ఉరి లాంటి పరిస్థితిని కల్పించింది ప్రభుత్వం. ఈరోజు ఒక పక్క రాయలసీమ జిల్లాల్లో ముఖ్యంగా రాయచోట్లో కూడా ఒకసారి మనం చూస్తే ఈ సంవత్సరం పూర్తిగా వర్షాలు లేవు. పంటలు పూర్తిగా వేసే పరిస్థితులు లేదు, వేసిన పంటలు చేతికి అందే పరిస్థితులు కూడా లేవు. ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఏమన్నా చేసినారంటే అవి చేయలేదు. అంటే రైతులను తీవ్రంగా ఈ ప్రభుత్వం ముంచివేసింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కౌలు రైతులు కూడా విరివిగా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితులు వచ్చినాయి. అంటే ఈ ప్రభుత్వం అన్ని రంగాలను కూడా పూర్తి స్థాయిలో దెబ్బతీయడమే కాకుండా విపరీతమైన ఒక పక్క ధరలు పెంచింది. పది రూపాయలు ఇచ్చి నూరు రూపాయలు ప్రజల నుంచి వసూలు చేసే కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. ఎవరికి ఎవరు చెప్పుకోలేని పరిస్థితి. ఈరోజు మనం చూస్తే అన్ని రంగాల వాళ్ళు కూడా ఆందోళనకు సిద్ధమవుతున్నారు. ఒక ప్రభుత్వ ఉద్యోగులే కాదు, ప్రభుత్వ ఉద్యోగులు ఇప్పటికే అంగన్వాడీలు అయితేనేమి, ఆశా వర్కర్లు అయితేనేమి, వివిధ స్కూల్స్లో పనిచేస్తున్న సర్వశిక్ష అభియాన్లో పనిచేస్తున్న స్టాఫ్ అయితేనేమి, ఇట్లా చెప్పుకుంటా పోతుంటే ఇంక రేపో మొన్నాడో వాలంటీర్లు కూడా స్ట్రైక్ పోయే పరిస్థితులు కనపడుతున్నాయి. పారిశుద్ధ్య కార్మికులు స్ట్రైకులు చేసే పరిస్థితులు కనపడుతున్నాయి. అంటే ఇన్ని జరుగుతున్నాయి. ఈ ప్రభుత్వం కనీస బాధ్యతతో దీన్ని ఎట్లా పరిష్కారం చేస్తాము, ఇది కొనసాగిస్తే తప్పు కదా అనే ఒక భావన కూడా ఈ ప్రభుత్వం పైన లేదు.
ఒక నియంతలా వ్యవహరించే స్థితికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చినాడు. ఎక్కడ చూసినా అవినీతి తప్పనిచ్చి వేరే పని లేదా. ఇసుకలో దోచుకున్నారు, మట్టిలో దోచుకుంటాండరు, మద్యంలో దోచుకుంటాండరు. కేవలం డబ్బులు పెట్టి ఓట్లు కొనాలని చెప్పి ఒక తపన తప్పనిచ్చి ఇంకోటి ఏది కనపడడంలే. ఈరోజు మనం రాయచోట్లో హండ్రెడ్ బెడ్డెడ్ హాస్పిటల్, ఈ హండ్రెడ్ బెడ్డెడ్ హాస్పిటల్ రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన జీవో, తర్వాత టెండర్లు పిలిచారు. ఆ జీవో స్పష్టంగా దానికి ఫండ్స్ టైప్ చేసి ఇచ్చిన జీవో, నెట్లో మీరైనా డౌన్లోడ్ చేసుకోవచ్చు, చూడొచ్చు. దాంట్లో కంప్లీట్గా స్టాఫ్ ప్యాటర్న్ కూడా దాంట్లోనే ఇచ్చిన జీవో అది. కంప్లీట్గా బ్యాంక్ టైప్ రుణం టైప్ చేసి దాన్ని ఏ హాస్పిటల్కి ఎంత డబ్బు ఇవ్వాలా అని చెప్పి కూడా నిర్ణయించి దానికి ఇస్తే వీళ్ళు టెండర్లు పిలిచి ఈరోజు అదరాబదరాగా ప్రారంభోత్సవాలు చేసేది. అంటే ఎవడో చేసిన పనికల్లా వీళ్ళు ప్రారంభోత్సవం చేసుకుంటూ అంటారు. టిడ్కో ఇండ్లు రంగులు కొట్టినారు, రాయచోట్ల ఇంకా రంగులు కొట్టినట్టు కూడా లేరు, అవి కూడా అట్లే వదిలేసినారు. రేపొద్దున్నే రంగు కొట్టి ఇవి కూడా మేమే ఇచ్చినామని చెప్తారేమో. ఇకపోతే ఓ పక్క హంద్రీనీవా ప్రాజెక్టును పూర్తి స్థాయిలో దెబ్బతీసినారు. ఎక్కడ కూడా హంద్రీనీవా ప్రాజెక్టులో ఒక్క గంప మట్టి కూడా బయటేసి ఆ ప్రాజెక్టును పూర్తి చేస్తామనే లక్ష్యాన్ని జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా పక్కన పెట్టినారు. హంద్రీనీవా పూర్తి అయింటే కృష్ణా జలాలు ఈ ప్రాంతానికి వచ్చే అవకాశం ఉండేది. ఈరోజు నేను కృష్ణా జలాలు తెచ్చినాను, తెస్తాడము అని చెప్పే ప్రబుద్ధులు చాలామంది ఉన్నారు. సిగ్గు శరం ఉండాలి వాళ్ళకి. కాంట్రాక్టుల కోసము ఐదు వేల కోట్లతో టెండర్లు పిలిపించుకొని భోంచేసే కార్యక్రమం తప్పనిచ్చి కేవలం కొత్తగా సృష్టించి ఒక కొత్త ప్రాజెక్టు, ఉండే ప్రాజెక్టులు రాజశేఖర రెడ్డి గారు, లేకుంటే ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు వీళ్ళందరూ ఒక పద్ధతిగా హంద్రీనీవా గాలేరు నగరి ప్రాజెక్టులు కంప్లీట్ చేయాలని చెప్పి ఒక ఆలోచన చేస్తే ఈ ముఖ్యమంత్రి వచ్చి ఆ ప్రాజెక్టులను పక్కన పెట్టేసి కొత్త కొత్త ఆలోచనలు, కొత్త కొత్త లిఫ్ట్లు, కేవలం ఎందుకు డబ్బులు సంపాదించుకునే దానికోసం. మూడు వేల కోట్లతో ఇక్కడ ప్రాజెక్టులు చాలా శాంక్షన్ చేసినాము, అభివృద్ధి కార్యక్రమాలు అని చెప్తాను. ఎక్కడ ఈ దేనికి దేనికి ఎంతెంత ఖర్చు పెట్టినాడో చెప్పే ధైర్యం కూడా వీళ్ళకు ఉండాలి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఊరు బయట వేసినారు, ఎవరికి ఉపయోగం? ఊర్లో వేసింది అంతో ఇంతో వేస్తే దాన్ని కనెక్ట్ చేసే దిక్కు లేరు. పాత డ్రైనేజీలు క్లీన్ చేసే పరిస్థితులు లేవు. ఎవ్వరూ జవాబుదారీగా ఉండరు.
అవినీతిని పెంచి పోషించే స్థితిలో స్థానిక ఎమ్మెల్యే ఉన్నాడు, ఎంపీ ఉన్నాడు, కంప్లీట్ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉండే వాళ్ళందరూ కూడా ఇన్ఛార్జీలతో సహా వీళ్ళందరూ అవినీతిని పెంచి పోషించే వాళ్ళే తప్పనిచ్చి ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్య హక్కులను కాలరాసే స్థితి, పోలీసులను అడ్డపెట్టుకొని రాజ్యం ఏలే పరిస్థితి. త్వరలోనే ఇంకా వంద రోజులు ఉన్నాయి ఎన్నికలకు. ప్రజలు బుద్ధి చెప్తారు. నియంతను నమ్మే సమస్య ఉండదు. నియంత పేరు చెప్పుకొని ఓట్లు వేయించుకుని ఇంతకాలము పబ్బం గడుపుకున్న ఈ అవినీతి చక్రవర్తులకు అందరికీ కూడా బుద్ధి చెప్పే పరిస్థితులు వస్తాయి. ఎక్కడ చూసినా అవినీతి.